దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభవందనాలు తెలియజేస్తున్నాను. గొప్పలు దైవ సేవకులు దేవుని చేత ఆంధ్రప్రదేశ్లో అద్భుతంగా వాడబడుతున్న దైవ సేవకులు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మరణము మనందరికీ తెలిసిందే. నిన్నటి దినమున వారు యాక్సిడెంట్ ద్వారా మరణించారని, ఆ మరణము అనుమానాస్పదంగా ఉందని పోలీసులు, అక్కడున్న దైవ సేవకులు, అక్కడున్న దేవుని బిడ్డలందరూ తెలియజేయడం జరిగింది. అయితే గొప్ప దైవ సేవకులు వారు మరణించడము, వారి మరణ వార్త అనేక మంది దైవ సేవకులకి, దేవుని బిడ్డలకి, ముఖ్యంగా యవన కాలంలో దేవుని సేవలోకి రావాల్సిన అనుకున్న దైవజనులకి ఎంతో విషాదరం, ఎంతో బాధాకరము. ఆ మాట నేను విన్నప్పుడు, ఫలానా ప్రవీణ్ పగడాల గారి మరణమైంది అని విన్నప్పుడు చాలా బాధపడ్డాను. ఎందుకంటే అసత్యాన్ని, అసత్య బోధల నుంచి సువార్త మనుషులకి వెళ్ళాలి, అసత్య బోధనను ఇది సత్యము అని తెలియజేయడము వినయంతో, విభేదం లేకుండా, వాక్కు శక్తితో, ఆత్మీయంగా ఆయనకున్న జ్ఞానంతో తెలియజేసే వ్యక్తి దాంట్లో మొదటి వ్యక్తి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు. అంటే ఒక చిన్న పిల్లవాడికి కూడా అర్థమయ్యే రీతిలో, ఒక మొండిగా వాదించే వ్యక్తుల్లో కూడా ఇది వాస్తవము, దైవవాక్యము ఆత్మీయంగా చెప్పగలిగిన వ్యక్తి. ఆయన వాక్యాలు విని నేను ఎంతగానో బలపడ్డాను. నాలాంటి యవన సేవకులు కూడా ఆయన వాక్యాన్ని విని అసత్యాన్ని ఇది సత్యము, సువార్త, భయపడి సువార్త చెప్పడం కాదు కానీ ఉన్న వాస్తవము, మారు మనసు పొందండి, వాక్యము ఇది అంటుంది అని చాలా స్పష్టంగా దైవజనులకి, దేవుని బిడ్డలకి అనేకమైన డిబేట్లో అన్యులకి సమాధానం చెప్పిన వ్యక్తి అయి ఉన్నాడు. అయితే ఆయన ఎంతో తగ్గింపబడు. ఆయన ఆయనలో మనం చూసినట్లయితే మొట్టమొదటిగా ఆయన ఆయనకి పిఏ ఉండడంట. ఆయన ఏ ఫోన్ ఉన్నా ఆయనతో నాకు ఎక్కువగా పరిచయం లేనప్పటికీ ఆయన వాక్యాల ద్వారా ఎంతో ఆదరింపబడిన వ్యక్తిని. ఆయన వాక్యం ద్వారా అనేక మంది దైవ సేవకులు ఎక్కడికి వెళ్ళినా ఫలానా పగడాల గారు, ప్రవీణ్ పగడాల గారు చాలా నైపుణ్యంగా, ఆ జ్ఞానపూర్వకంగా అతనుకున్న జ్ఞానము, అతనుకున్న ఆలోచన, అతను మాట్లాడే మాట తీరు కానీ చాలా ఎంతో ఇతరులని ఆకట్టుకునే విధంగా ఆత్మీయంగా, పరిశుద్ధంగా, పవిత్రంగా దైవవాక్యాన్ని చెప్పగలిగిన వ్యక్తి. అలాంటి వ్యక్తి అలాంటి వ్యక్తి మరణించాడు అంటే చాలా బాధగా ఉన్నది. ఆయన దైవసేవకుడితో మాట్లాడినప్పుడు ఆయన అందరికీ అందుబాటులో ఉంటాడండి. ఎవరు ఫోన్ చేసినా ఆయన తీస్తాడు. చాలా మంచి వ్యక్తి. ఆయన మనం పిలుచుకోవచ్చు. సంఘంలో చాలా ఆదరణకరంగా ఉండిద్ది. ఉన్న సువార్త ఆయన ప్రకటిస్తాడు, లేని మాటలు పుట్టించాడు. చాలా చక్కగా ఆ దేవుని వాక్యాన్ని బోధించగల వ్యక్తి అని అనేక మంది దైవ సేవకులు చెప్పారు. ఆయన వాక్యాలు వింటుంటే చాలా మనసుకి ఎంతో ఆదరణ ఉంటుంది. ఇప్పుడు ఆయన వాక్యాలు వింటుంటే యవన కాలంలో ఉన్న మాకు ఇంకా దేవుని సేవలో వెళ్ళాలి, ఇంకా దేవుని సేవలో ఇంకా పరిచర్య చేయాలి, ఈ వాస్తవాన్ని గ్రహించాలి అని మేము నేర్చుకోవడం జరిగి ఉంది. ఇటీవల కాలంలో కొన్ని డిబేట్ల్లో ఆయన వాదించినప్పుడు చాలా నిదానంగా, తొందరపడకుండా, అవతల వాళ్ళు తొందర పెట్టినా ఈయన తొందరపడకుండా చాలా నిదానంగా, నైపుణ్యంగా, జ్ఞానంగా ఉన్న వాక్యాన్ని ఆయన బోధించగలన క్వాలిటీ ఉన్నది. ఈ ఇటీవల కాలంలో ఒక కొన్ని విషయాల్లో, వాక్య విషయాల్లో దైవ సేవకుల మధ్య ఆ కొన్ని విభేదాలు వచ్చినప్పుడు విజయప్రసాద్ రెడ్డి గారికి అలానే దైవ సేవకులు జేమ్స్ గారు కొన్ని విభేదాలు వచ్చినప్పుడు ఆ ఆ యొక్క ఆ యొక్క డిబేట్లో వాళ్ళు కూర్చోబెట్టి ఆయన చివరికి చేసింది ఏంటంటే వారిద్దరిని కలిపారండి. అంటే కలపడం అంటే చివరికి ఇది ఒక ప్రేమతో ఇది ముగింపు అవ్వాలి అని ఆ ప్రేమతో ఆ యొక్క డిబేట్లో ముఖ్యంగా వాళ్ళందరినీ ఐక్యపరిచాడు. చూడండి, ఎంతో వాక్యం తెలిసిన వ్యక్తి, జ్ఞానంగా ఉన్న వ్యక్తి, ఆ తర్వాత అందుబాటులో ఉన్న వ్యక్తి, మూడోది వాక్యాన్ని ఉన్నట్టుగా చెప్పే వ్యక్తి, నాలుగోది అందరినీ కలిపే వ్యక్తి, ప్రేమగా అందరూ ఉండాలి అని చెప్పి చివరిలో టిబెట్లో కూడా చూసినట్లయితే అందరినీ కలిపే వ్యక్తి. అలాంటి వ్యక్తి ఇలా అయ్యిందంటే వారి కుటుంబం కోసం మనం ఎంతగానో ప్రార్థన చేయాలి. వారి కుటుంబం ఇంకా దేవుడు రక్షణ ఉంచాలి. ఇలా ఈ ఆంధ్రప్రదేశ్లో రాజమండ్రిలో దైవ సేవకుల పైన ఇలా దాడి జరగడము చాలా ఆశ్చర్యంగా ఉన్నది, చాలా ఘోరంగా ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్క దైవజనుడు, ప్రతి ఒక్క దేవుని బిడ్డ ఏదో వీడియోలు పెట్టి వదిలేయడం కాదు, కానీ వారి కోసం ప్రార్థన చేయండి. అందుబాటులో ఉన్నవారు వారి కుటుంబానికి ఆదరణ మాటలు ఇవ్వండి. వారి కుటుంబం ఆయన ఎన్నో సేవలు చేశాడు, ఎన్నో ప్రయోజనాలు. ఆయన ఇంటిలో ఆయన చెప్పినప్పుడు ఆయన ఇంటిలో ఆయన కొంతమంది పిల్లల్ని ఆయన పోషిస్తాడంట. ఆయనకి ఇద్దరు బిడ్డలు, ఆ బిడ్డలతో కలిపి ఇంకా ఉన్న బిడ్డలకి ఆయన సేవ చేస్తాడంట. చూడండి, ఎంతో గొప్ప మనసు. అలాంటి వ్యక్తికి, దేవుని సేవలో దేవుని పరిచయంలో ఉన్న వ్యక్తికి అతన్ని యాక్సిడెంట్ అయిందో, లేదంటే ప్రభు పిలుచుకున్నాడో, లేదంటే అక్కడ అతన్ని చంపివేశారో, అది దేవుడు, ఆ తర్వాత చట్టము, పోలీసులు వారు అది చూసుకుంటారు. కానీ ఒకటే, ఆ కుటుంబానికి ఆదరణగా ఉండాలి. దేవుడు ఆ కుటుంబానికి కాపుదల ఉంచాలి. ఆయన టిబెట్లో అనేక సార్లు చెప్పినప్పుడు ఎంతో ధైర్యంగా, భయపడకుండా, ఈరోజు భయపడే రోజుల్లో సేవ చేసే ఆది అపోస్తుల కాలంలాగా అయిపోయింది. ఒకప్పుడు పౌలు ఎలాగైతే ఆయన సేవ చేశాడో, అతన్ని ఎలాగైతే జైలు పాలు చేశారో పౌల్ని, ఇలాంటి ఒక పౌలుగా ఉన్న మాటను వాక్యంగా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు చెప్తూ ఉన్నారు. చూడండి ఎంత మంచి పోరాటం పోరాడాడు. ఈరోజు ఆయన ద్వారా ఆయన వాక్యాలు విని అనేక మంది ఉన్న సువార్త, స్వచ్ఛమైన సువార్త అందరికీ అనేక మందికి అందిస్తూ ఉన్నారు. అయితే చూడండి దేవుని బిడ్డలారా, ఆయన టిబెట్లో ఆయన్ని చాలామంది అడిగారు, అసలు ఏంటండి మీకు సపోర్ట్ ఎవరు, మీరు ఎవరిని చూసుకొని మీరు ఈ సపోర్టు ఇంతలా మీరు ధైర్యంగా ఇంత ఓపెన్గా మాట్లాడుతున్నారని చెప్తే, ఆయన చెప్పిన మాట ఏంటంటే, మొట్టమొదటిగా మేము సత్యాన్ని బోధిస్తున్నాము, ఉన్న వాస్తవాన్ని బోధిస్తున్నాము, లేనిదేం పుట్టించాల, చరిత్రనే మేము చెప్తున్నాము అని చెప్పాడు. రెండోది అతను చెప్పిన మాట ఏంటంటే, మా వెనకాల చాలా పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు, వాళ్ళ పేర్లు మీకు చెప్తే మీరు షాక్ అవుతారు అని చెప్పారు. అంటే ఆయన చెప్పిన మాట ఏంటంటే, మా వెనకాల చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, మా బ్యాక్గ్రౌండ్ వేరు. ఆయన చెప్పిన పేరు ఏంటంటే, మా వెనకాల యేసు ఉన్నాడు, జీసస్ ఉన్నాడు, జీవము కలిగిన దేవుడు ఉన్నాడు అని చెప్పారు. చూడండి, విభేదాలుగా ఉన్నదాన్ని చాలా సాఫీగా తీసుకెళ్లే వ్యక్తి ఈయన. ఎలాంటి ఎవరికి ఏ హాని లేకుండా అతను ఆ ఓపెన్ అవసరమైతే అపాలజీ అంటే క్షమాపణ చెప్పడానికి కూడా సిద్ధమయ్యాడు. అలాంటి దైవ సేవకులు అంటే ఈ రోజుల్లో చాలా మందికి దైవ సేవకులను దేవుని పని చేయాలంటే చాలా ఈజీ అని అనుకుంటున్నారు. చాలా కష్టం. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు వారు ఎంతో మంచివారు. వారికి ఇలా జరగడం చాలా బాధగా ఉంది. వారికి వారి కుటుంబం కోసం ప్రార్థన చేయండి. వారి కుటుంబాన్ని కూడా దేవుడు కాపుదలుంచి వారు వారు దేవుని సన్నిధి చేరారని మనందరం నమ్ముతూ మనం ముందుకు కొనసాగుదాము. Bless you.